శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ శ్రీరామ్.
ఓం నమ శివాయ. కార్తీక పురాణం కార్తీక మాసంలో స్కాంద పురాణం నుండి ఈరోజు మనము పదిహేడవ రోజు పదిహేడవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. నిన్న పదహారవ అధ్యాయంలో ఆ అద్భుత పురుషుడికి అంగిరసుడు జ్ఞానబోధ ఉపదేశిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము అది తెలుసుకుందాం. అయితే చిన్న మనవి, ఈరోజు ఈ వీడియోని కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. ఎందువల్లంటే మా అక్క మా అక్కగారు ఈరోజు కార్తీక మాసంలో ఆమె శరీరం వదిలివేసింది. ఆమెకు ఆ శివ యొక్క ఆశీస్సులు ఉండాలని, ఆమె ఆత్మ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ కార్తీక మాసంలో శివపార్వతులకి అలాగే శివకేశవులకి ఇద్దరికి కూడా ప్రేయర్ చేసుకుంటూ ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి అనుకుంటూ నేను ఈ పదిహేడవ అధ్యాయాన్ని పారాయణం చేస్తున్నాను. అద్భుత పురుషుడికి అంగిరసుడు ఇలా ఉపదేశిస్తున్నాడు. గొంతు కొంచెం కొంచెం సహకరించలేదు, క్షమించండి. అంటే నా కార్తీక పురాణం పఠనం అనేది నేను కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో శివుణ్ణి ప్రే చేస్తున్నాను. అక్క ఆత్మకు కూడా శాంతి కలగాలని ప్రార్థిస్తూ అద్భుత పురుషుడికి అంగిరసుడు ఇలా ఉపదేశిస్తున్నాడు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. శ్లోకము: కర్మబంధస్య ముక్తస్య కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మం తదా ద్వంద్వం సంబంధో దేహముచ్యతే. కర్మబంధం ముక్తి కార్యం కారణ స్థూలం సూక్ష్మం ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. అత్ర బ్రూమ నుమాధానం కోన్యో జీవస్య మేవహి స్వయం వృచ్చ సీమాంకోహం బ్రహ్మైవాస్మిన సంశయ.
దీని అర్థము, జీవుడంటే వేరెవరూ కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అని సమాధానమే వస్తుంది. అప్పుడు అద్భుత అద్భుత పురుషుడు అడుగుతున్నాడు, అంగీరస, నువ్వు చెప్పిన వ్యాఖ్యలను అర్థం చేసుకునే జ్ఞానం నాకు తట్టడం లేదు. నేను బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థం గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడినైన నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను అని అడిగాడు. అప్పుడు మరలా అంగీరసం అని చెప్తున్నాడు. అంతఃకరణానికి, తద్వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి సత్ చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకో. దేహము కుండవలే రూపంగా ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణంగా ఈ శరీరము ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనస్సు కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేవి కూడా ఆత్మ కాదని తెలుసుకో. దేనివలన అయితే దేహములోని ఇంద్రియాలన్నీ భాసమానాలవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకుని ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే విచక్షను పొంది ఏ విధంగా అయితే అయస్కాంతమని ఇతరుల చేత ఆకర్షించబడకుండా ఇనుమును తాను ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధాదులను ఐటం చెలింపజేస్తున్నదే ఆత్మ వాచ్యమైన నేనుగా గుర్తుంచు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనఃప్రాణాలు భాసమానాలు అవుతున్నాయో అదే జనన మరణ రహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్రా జాగ్రత్త స్వప్నాలను వాది ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపజేసే దీపం ఘటేతరమైనట్లే దేహేతరమై నేను అనబడే ఆత్మచేతనే దేహాదులన్నీ భాసమానాలవుతున్నాయి. సమస్తం పట్ల ఏర్పడుతూ ఉండే అనూహ్య అగోచర ప్రేమైక కారమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మన ప్రాణాహంకారాల కంటే విభిన్నమైనది జనితత్వ, అస్తిత్వ, వృద్ధిగతత్వ, పరిణామత్వ, క్షీణత్వ, నాశాంగతత్వాలు అనే షడ్వికారాలు లేనిదే ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా త్వమేనాహంగా భావించు. ఈ విధంగా త్వం అంటే నీవు, అదే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కరణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాత్ విధిముఖంగా తచ్చబ్దార్థాన్ని గ్రహించాలి. తత్శబ్దానికి బ్రహ్మని అర్థం. అతద్వ్యావృత్తి రూపేణ సాక్షాద్విధి ముఖేవచ వేదాంతానాం ప్రవృత్తిస్య ద్విచార్య సుభాషితం. అతశబ్దానికి బ్రాహ్మణ్యమైన ప్రపంచమని అర్థం. వ్యావృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు, నేత నా ప్లస్ ఇతి, నా ప్లస్ ఇతి అంటే ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ ఒకటొకటిగా ప్రతి దానిని కొట్టిపారవేయడం అంటే ఏ చెయ్యి అంటే బ్రహ్మ అంటే ఏ చెయ్యి బ్రహ్మ అంటే ఆత్మ కాదు, ఈ కాలు ఆత్మ కాదు అనుకుంటూ సర్వావయేంద్రియ సంపూర్ణ దేహాన్ని కూడా ఇది కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా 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 మిగిలేది బ్రహ్మ అంటే ఆత్మ అని అర్థం. ఇక సాక్షాత్ విధిముఖాత్ అంటే సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత, జ్ఞానం, ఆనందాల వల్లనే ఆత్మ నరయగలగాలి అని అర్థం. ఆ ఆత్మ సంసారం లక్షణావేష్టితం కాదని, సత్యమని, దృష్టి గోచరం కాదని, చీకటి నెరుగుదని లేదా చీకటికి అవతలదని, పోల్చి చెప్పడానికి వీలు లేనంతటి ఆనందమయమని, సత్వ ప్రజ్ఞాది లక్షణమైతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వలన తెలుసుకో. అబ్బాయి, దేనినైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనేనని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యాల చేత జీవాత్మ రూపాన జగత్ప్రవేశము, ప్రవేశిత జీవులను గురించిన నియంతృత్వము, కర్మఫల ప్రదత్వము, సర్వజీవ కారణ కర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్వమసి, తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే, అనగా నువ్వే పరబ్రహ్మమని అర్థం. ఓ జిజ్ఞాస, ఆధ్యాయనంద పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తాదాత్మత్య ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేనని, త్వం శబ్ద సాధనమేనని శబ్ద సాధనమే కానీ ఇతరం కాదని తేలిపోతుంది. నీకు మరింత స్పష్టంగా అర్థమవడం కోసం చెబుతున్నాను విను. తత్వమసి, తత్ ప్లస్ త్వం ప్లస్ అసి. ఈ వాక్యానికి అర్థం తాదాత్మ్యము అని చెప్పాలి. ఇందులో వాక్యార్థాలైన కించిజ్ఞాత్వ, సర్వజ్ఞాత విశిష్టులైన జీవేశ్వరులను ప్రక్కన పెట్టి లక్ష్యార్థాలైన ఆత్మల్ని గ్రహించినట్లయితే తాదాత్మ్యం సిద్ధిస్తుంది. ముఖార్ధ వేద శంక కలిగితే లక్షణావృత్తిని ఆశ్రయించాలి. అందులో భాగాలక్షణ అనే దాని వలన ఇది సాధింపబడుతూ ఉంది. ఉదాహరణకు సోయం దేవదత్త ఆత్మసంపన్న అహం బ్రహ్మస్మి అనే వ్యాఖ్యార్థ బోధ స్థిరపడే వరకు కూడా శమ దమాది సాధన సంపత్తితో శ్రవణ మననాధికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తాదాత్మ్య బోధ స్థిరపడుతుందో అప్పుడు ఈ వర్తమాన సంసార లంపటం దానికదే పుటుక్కున తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృ పునరావృత్తి రహితమైన స్థాయిని చేరుతాము. దానినే ముక్తి, మోక్షం అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండడం వలన ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలోనే కానీ లేదా ప్రారబ్ధ కర్మఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాస పరులై జ్ఞానులై కర్మబంధాలను తెంచుకొని ముక్తులవుతారు. నాయన, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తిని ఇచ్చేవి ఫల పరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగిరస మహర్షి. పదిహేడవ అధ్యాయము సమాప్తము. పదిహేడవ రోజు బహుళ విధి పారాయణము సమాప్త. చూడండి, ఇవన్నీ కూడా అడిగాడు. ఎవరు? ఆ దివ్య పురుషుడు అడిగాడు. నేనెవరిని, ఆత్మ అంటే ఏంది అని నిన్నటి అధ్యాయంలో అడిగాడు. దానికి అంగీరస ముని ముని చాలా స్పష్టంగా వివరించాడు. ఆ సంస్కృత భాషలో నాకు తెలియకపోవచ్చు, కానీ ఆత్మ అంటే ఏమిటి, ఇంద్రియాలంటే ఏమిటి, నేనెవరిని, ఆత్మకి మన సంబంధం ఏమిటనే విషయాల్ని ఆయన ఆ దివ్యపురుషుడికి వివరణ తెలియజేశాడు. చూడండి, కర్మ ఫలం అనేది ఎలా ఉంటుందో. బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేది ఫల పరిత్యాగ కర్మలని అంగిరిస్ మహర్షులు చెప్తున్నారు.
ఏదేమైనా అందరూ ఈ కార్తీక పురాణాన్ని చక్కగా వినండ వింటున్నందుకు ధన్యవాదములు. మరొకసారి ఈ కార్తీక మాసంలో మా సొంత అక్కగారు కాకుటూరు వారిపాలెం తొట్టెంపూడి రామారావు వారి ధర్మపత్ని తొట్టెంపూడి రమ, మేము రమణమ్మ ఆమె పేరు రమాగా పెట్టి రమ అని పిలుస్తుంటారు. మా సొంత అక్క ఈరోజు ఆమె శరీరం వదిలేసినటువంటి సాయంత్రం వదిలేసింది. ఆమె యొక్క ఆత్మ శాంతించాలని, ఆమె ఆమెకు భగవంతుని యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.